చంపి లేదండి అమ్మాయి చనిపోయింది ఎలా హెల్త్ ప్రాబ్లం వచ్చి చనిపోయింది హెల్త్ ప్రాబ్లం చనిపోయింది మరి ఆ అబ్బాయి అమ్మ చంపేశాడు చంపేశారు అని ఊర్లో అందరూ చంపేశారు అని చెప్తున్నారు మరి చంపేసిన వ్యక్తికి తాగిపోతాడు ఎలా చేస్తావు మా అమ్మాయిని అది నీ కూతురు కానీ చంపి లేదు మేడం పెళ్ళని చంపుకున్నంత దుర్మార్గుడు కాదు నా తమ్ముడు కాదయ్యా నీ చెల్లెలు బానే ఉంది కదా ఆమె కాస్త ఉంది ఆమె డబ్బు ఇచ్చి మంచి సంబంధం బయట చెయ్యొచ్చు కదా ఆమెకి సంబంధం ఆమెకిష్టమైన అబ్బాయికి మంచి గుడ్ భార్యని చంపేశాడు అంటున్నారు ఉద్యోగం లేదంటున్నారు మరి అలాంటి అబ్బాయికి ఎలా ఇచ్చేస్తారు చిన్నతనం కదా మేడం అన్ని తెలిసినట్టుగా ప్రవర్తిస్తారు కానీ ముందు జీవితం అనేది తెలియదు చిన్నతనం కాదు తనకి ఇప్పుడు మెచ్చట్టు ఉంది లేకుండా లేదు కదా ఇప్పుడు ఈ రోజు ఇంతవరకు వచ్చి తన ప్రాబ్లం చెప్పుకుందంటే అర్థం ఏంటి ఇప్పుడు అమ్మ నాన్న లేరు నువ్వే అని ఒక అన్నగా నువ్వు చెల్లిని పట్ల బాధ్యత తీసుకోవాలి